సికింద్రాబాద్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ కు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని మాదిగ ఉపకులాల ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు ఎస్సీ 57 కులాల ఐక్య వేదిక అధ్యక్షులు చింతల రాజలింగం చెప్పారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ కోసం ఏబిసిడి వర్గీకరణ కోసం చర్యలు తీసుకుంటామని చెప్పినందుకు గాను కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామన్నారు. కిషన్ రెడ్డి సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని ఆయన విమర్శించారు.
మీ ఫోటో పెట్టి అంతా ఫోటో పెట్టి మన కాలు ఫోటో పెట్టి వేస్తున్నాం. శంకర్ మాదే.
సికింద్రాబాద్ పార్లమెంట్కి గెలిపిస్తాం. దానం నాగేంద్రన్న సికింద్రాబాద్ పార్లమెంట్కి గెలిపిస్తాం. టిఎంహెచ్ తెలంగాణ మాదిగ హక్కుల దండోరా అధ్యక్షులు కనకరాజన్న, 57 కులాల అధ్యక్షులు జన్ను రాజలింగమన్న గారు. ఈరోజు మీడియా సమావేశము ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీకి మాదిగ ఉపకులాలు సంపూర్ణంగా మద్దతు తెలిపి 17 పార్లమెంట్ స్థానాల్లో భారీ మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని ఈ సమావేశం. మరి సికింద్రాబాద్ నుంచి నిలబడ్డటువంటి దానం మేము ఈ కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతా ఉన్నాం. మరి ఒక దుర్మార్గుడు, ఒక దురదృష్టశాత్తు ఒక పార్టీకి మద్దతు తెలుపుతుండు. తెలంగాణ రాష్ట్రంలో మాదిగలు బీజేపీ ఓట్లేయాలా, బీజేపీని గెలిపించాలంటున్నటువంటి మందకృష్ణ మాదిగకి మేము ఈ సమావేశం, ఈ పత్రికా విలేకరుల సమావేశం సూటిగా ఒక ప్రశ్నిస్తూ ఉన్నాం. బీజేపీ పార్టీని ఓట్లేయమని అడగడము సిగ్గుచేటని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తూ 17 పార్లమెంట్ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి మాదిగ ఉపకులాలు భారీ మెజార్టీతో ఓట్లేసి గెలిపించాలని చెప్పి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని, మరి సికింద్రాబాదు పార్లమెంటు నిలబడ్డటువంటి దానం నాగేంద్రన్న గారిని కూడా మాదిగ ఉపకులాలతో పాటు అణగారిన కులాలందరూ కూడా భారీ మెజార్టీతో ఓట్లేసి ఆయన గెలిపించి కిషన్ రెడ్డికి డిపాజిట్ రాకుండా చేయాలని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై మాదిగ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.